అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగున్నారని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం. ఎలా వెరైటీ పప్పు ఏంటంటే కూరగాయలతో లేనిది పప్పు ఉడుకుతుంది కదా, అదేం పప్పు చూపిస్తాను. ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం ఏం కూర చేసుకోవాలా ఏందా అని అర్థం కాకుండా కదా. పప్పు మటుకు ఎప్పుడు ఉంటాయి కాబట్టి అప్పుడేంది ఇంకో పెద్దలపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉప్పు కారం పప్పు అంటారు. మనలో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియపోకుండా ఉండొచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళకైతే తెలుసు ఉప్పు కారం పప్పు అనేది. ఈ పప్పు ఎట్లా తయారు చేస్తారో నేను చూపిస్తాను. అక్కర్లా మనం వేసుకున్న ఉప్పు కారాలు తాలింపులు ఇక అంతే. ఇగోండి అరటిపళ్ళు రాత్రి తీసుకొస్తే పచ్చిగా ఉండే, అసలు రాత్రి చాలా పచ్చిగా ఉండే, తెల్లారి పడకలే అటు పండిపోయి. మనం ఎప్పుడు వేసుకున్నట్టుగానే పసుపు పప్పులు ఉడుకుతున్నప్పుడే పసుపు వేసేసుకోవాలి. జీలకర్ర కత్తేసుకోవాలి. ఇదిగోండి చెప్పాక చిన్న చిటగా మనం పప్పులో నూనె వేసుకుంటే తొందరగా ఉడికిద్ది. పెద్దలపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మీడియం సైజు పెద్దలపాయలు అయితే ఏమో 3 వేసుకోవాలి, కొంచెం పెద్ద అయితే 2 అయితే సరిపోతాయి. ఇలా మనం కూరగాయలు అయినప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన కూరగాయలు లేవే కూర వండుకోలేమని అనుకోకర్లే. ఇట్లా ఉప్పు కారం పప్పు భలే బాగుండిద్ది. దగ్గర కరివేపాకు ఆప్షన్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. నా కాడ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. ఇది ఉడికేటప్పుడు వేసిందంటే దాంతో రసం అనేది దాంట్లో దిగి పప్పు భలే టేస్ట్గా బాగుండిద్ది. ఇది ఆరోగ్యరీత్యా కూడా మంచిదే కదండి, అందుకని ఉంటే వేస్తాను, లేకపోతే మనం చేసేది ఏం లేదు. ఇంకో అది ఎక్కువ ఉన్నప్పుడు వేసుకుంటే మంచిదే, అది వేస్ట్ అయిపోయి ఎండిపోయే కన్నా ఆ రసం అనేది దాంట్లో దిగి పప్పు టేస్ట్గా బాగుండుద్ది. కరివేపాకు వేసింది నేను. ఇది ఆప్షను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనికి వేయాలని రూల్ లేదు. చింతపండు వేసుకోవాలి కదా మనం, లేకపోతే పప్పు ఉడకదు కదా, అందుకని చింతపండు వేసేసాక ఇంకా కారం, పప్పు మటుకు భలే టేస్ట్గా ఉండిద్దండి. ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు కచ్చా పచ్చి దొక్కుని, కరివేపాకు, కొత్తిమీర. మా అమ్మాయికి అన్నం బాక్స్, పప్పు అవ్వాలి అమ్మాయికి. ఇలా పచ్చడి పాపం దానికి. అది నిన్న పచ్చడి నూరేగా ఆ బాక్స్లో కొంచెం ఉంటే దాంట్లో పెట్టేసుకుంది అన్నం. అది కొంచెం అడుగు నన్ను కొంచెం వచ్చిందిలే అని. టమాటా పచ్చడి
అయిపోయిందా?
ఉప్పు సరిపాను కొంచెం తగ్గించేసుకుంటే తర్వాత తలపతి అయినా వేసుకోవచ్చు, సాలపతి వేసుకోవచ్చు. అదే ఎక్కువ వేసుకున్నాం ఎక్కువైంది కదా, నేను చేయలేము. పప్పు కావాలంటే చేసుకో, నేను చూపించిన విధానంగా చేసుకొని తిని చూడండి, అసలు భలే ఉండిద్ది. దీంట్లో నెయ్యి వేసుకొని ఊరమిరగాయలు ఉంటాయి చూసారా, ఈ ఊరమిరగాయలు వేపుకొని నంచుకొని తింటే, ఈ పప్పు వేసేసుకొని తింటే భలే ఉండిద్ది అసలు. కానీ మా ప్రస్తుతానికి మా దగ్గర ఆ రెండు లేవు, నెయ్యి లేదు, మరి ఊర మిరగాయలు లేవు. దాని బదులు ఎండుమిరగాయలు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే నంచుకొని తింటే భలే బాగుండిద్ది. అటు చేసుకుంటా ఉండొచ్చు. కూరగాయలు లేనప్పుడే కదండి ఈ పప్పు చేసుకుంటే భలే టేస్ట్గా ఉండిద్ది. మళ్ళీ ఈ పప్పునే నేను కొంచెం పలసగా చేసుకుంటున్నాను, ఎందుకంటే మాకేమో గట్టిగా తినరు. మా అమ్మ చేసేది గట్టిగా చేసేది, అది ఇంకా టేస్ట్గా బాగుంటుంది గట్టిగా చేసుకుంటే, తింటుంటే కలుపుకొని తింటుంటే. దానికి అన్నం పొల్లు పొల్లాడుతూ ఉండాలి. ఆ గట్టి పప్పుకి నంచుకొని తింటే భలే ఉండిద్ది. కానీ ఇప్పుడు బియ్యాలు ఏడ ఉన్నాయండి, మంచి బియ్యమే రావట్లేదు, మెత్తపడను గట్టిగా ఉండను అట్ట అట్ట ఉంటున్నాయి. కొత్తిమీర మటుకు ఉండాలండి దీనికి, ఎందుకంటే టేస్ట్ బాగుండిద్ది. లేకపోయినా పర్వాలేదు అనుకో, ఉంటే బాగుండేది. ఈ పప్పు కల్లా తాలింపే టేస్ట్. తాలింపు బాగా వేసుకోవాలి మనం. ఆవాలు, పచ్చెనపప్పు కొంచెం వేసుకుంటే చాలు, జీలకర్ర, సాయిపప్పు. ఈ ఇట్ట పప్పులో ఇంకొక వెరైటీ ఉందండి. అంటే మనం పండు మిరగాయ పచ్చడి పట్టుకుంటాం చూసావా, ఆ పండు మిరగాయ పచ్చడి కూడా పప్పు చేసుకోవచ్చు. నేను మా చిన్నప్పుడు మా అమ్మ చేస్తూ ఉండేది, నేను ఇంతవరకు చేయలేదు. మీకోసం మటుకు రోజు చేసి చూపిస్తాను. అంటే వీళ్ళు తింటారో తినరా అని చేయలేదు ఇంతవరకు. మీకోసం రోజు చేసి చూపిస్తా అది ఎట్లా చేస్తారనేది. ఊరమిరగాయలు లేవు అన్నా కదండి, అందుకని ఎండుమిరగాయలు ఎక్కువ వేసుకుంటున్నాను. నంచుకొని తింటే బాగుండిద్ది. చిన్న ఉల్లిపాయలు ఇక మనం ఎండుమిరగాయలు వేసేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు మళ్ళీ చెబుతున్నా కండి, ఈ పప్పు కొంతమంది తెలుసు, వెనకటి వాళ్ళకి, పెద్దవాళ్ళకి మట్టుకి. ఇప్పుడు వచ్చే కొత్త వాళ్ళకి పిల్లలకి తెలియదు, అందుకని చెబుతున్నా. వంటకాలు ఏంది, మీరు ఏం వండుకున్నారు కామెంట్లో పెట్టండి. మీ వంటకాలు ఏంది, మీరు ఏం చేసుకుంటున్నారో మీరు అన్నీ కామెంట్లో పెట్టండి. మా వీడియోలు నచ్చుతున్నాయండి, మా వంటకాలు మేము చూపించేయన్నీ నార్మల్గా ఎట్టయితే చేసుకుంటామో అట్టాగే చూపిస్తున్నామని. ఉడికిపోయింది, అయిపోయింది. తాలింపు వేయగానే మూత ఇలా తాలింపు వేయగానే మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వాసన అనేది బయటకు పోకుండా ఉండేది. ఇదిగోండి ఇది అయిపోయింది. చెప్పాకండి, దీంతో నెయ్యి వేసుకొని ఊరమిరకాయలు ఉంటే ఊరమిరకాయలు నంచుకొని తింటే అసలు భలే ఉండుద్ది. కావాలంటే చేసుకొని తిని చూడండి. నా కామెంట్లో ఎట్టుంది, బాగుందో లేదో నాకు కామెంట్లో పెట్టండి. ఈ పప్పు మటుకు సూపర్గా తింటారు, అసలు బాగుంటుంది. చూడండి ఏం కూరగాయలు అయిపోయినా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం వేసింది తింటే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, తాలింపు. అది సరేనండి, ఉంటానండి. వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను.